ఆ మధ్య ఒక వార్త చూశాను నేను, బండి సంజయ్ మీద కేటీఆర్ 10 కోట్లకు పరువు నష్టం దావా వేసినట్టుగా చూశాను వార్త నేను. అది ఎందుకు వేసిండంటే కేటీఆర్ గారి మీద బండి సంజయ్, సెంట్రల్ మినిస్టర్ బండి సంజయ్ కొన్ని ఆరోపణలు అయితే చేసిండు. అవేంటివంటే మన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏదో పర్సనల్గా తీసుకొని ఆ కేటీఆర్ మీద పర్సనల్గా టార్గెట్ చేస్తూ మాట్లాడినట్టు మనం ఆ మధ్య వార్తలు చూసాం కొంచెము. దాని మీద కేటీఆర్ కోర్టులో కేసు వేసి 10 కోట్లకు పరువు నష్టం దావా వేసిండు. ఇది ఎందుకు చెప్తున్నాను నేనంటే, ఈ మధ్య 2023లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మీద బీబీసీ అనేటువంటి సంస్థ, బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ సర్వీస్ అని లండన్ సంస్థ అది, అంటే యూకే యునైటెడ్ కింగ్డమ్ వాళ్ళది, దాంట్లో ఆ దేశంలో సంస్థ అది. దానికి ప్రపంచవ్యాప్తంగా చాలా బ్రాంచెస్ ఉన్నాయి, చాలా శాఖలు కూడా ఉన్నాయి. అది చాలా పెద్ద సంస్థ. వాళ్ళు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మీద 2023లో ఒక డాక్యుమెంట్ చేసారు. ఆ డాక్యుమెంటరీని మనము బ్యాన్ చేసినాం. మన దేశం దాంట్లో చూడకూడదగ్గటువంటి విషయాలు ఉన్నాయని చెప్పి బ్యాన్ చేసింది. అయితే బ్యాన్ చేసింది కానీ దాంట్లో ఉన్నటువంటి క్లిప్పింగ్లను చూసినప్పుడు వాళ్ళు ఆ క్లిప్పింగ్లో ఏం ఆరోపించారంటే, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 2002లో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అతను ఒక విషయంలో వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్లు ఆ డాక్యుమెంటరీలో వాళ్ళు చూపించారు. అవేంటివంటే, ఒక 3 రోజుల పాటు పోలీస్ అధికారులను మీరు సైలెంట్గా ఉండండి అనేటువంటి ఒక విషయాన్ని చెప్పినట్టు రికార్డ్ చేసి దాన్ని డాక్యుమెంటరీలో పెట్టారు. మన ప్రధానమంత్రి వాయిస్ తోటి ఉంది అది. దాని తర్వాత చాలా అల్లర్లు జరిగినాయి. ఇంకొక వ్యక్తి అయితే చాలామంది నేను చంపేసినటువంటి ఒక క్లిప్పింగ్ కూడా వాళ్ళు పెట్టారు. అయితే ఇప్పుడు ఇది ఆ డాక్యుమెంటరీని మన దేశంలో ఎవరు చూడకుండా బ్లాక్ చేసిర్రు తప్ప బీబీసీ మీద ఎందుకో మన దేశం కేసు వేయలేదు. ఒకవేళ బీబీసీ మీద మన పరువున మామూలుగా ప్రధానమంత్రి, మన దేశ ప్రధానమంత్రి 140 కోట్ల మందికి ఒక రకంగా ఆరాధ్య దైవం లాంటి వ్యక్తి, అతని మీద నిజంగానే ఆరోపణలు కరెక్ట్ కాకపోతే ఆరోపణలు చేసిన వ్యక్తి మీద పరువు నష్టం దావాగా దాదాపు 100 బిలియన్ల డాలర్లు కూడా వేయచ్చు. ఎందుకంటే బీబీసీ అనేది చాలా ధనవంతం, బాగా బలిసిన సంస్థ అది, దానికి డబ్బులు లెక్క కాదు. అలాంటప్పుడు మన దేశం పరువు, ఇది ఇక్కడ మన పరువు సమస్య. ఇది ఒకడు ఎవడో ఎదవా ఏదో దేశస్థుడు మన దేశ ప్రధానిని ఒక నేరం చేసిండనేటువంటి ఒక వీడియో వాడు తీసి ఒక డాక్యుమెంటరీ తీసి ప్రపంచంలోని అన్ని దేశాలు చూస్తున్నాయి, తీసి వాడు అప్లోడ్ చేస్తే ప్రపంచంలోని అన్ని దేశాలు చూస్తున్నాయి, మన దేశం తప్ప.
చాలా దేశాలలో ఆ వీడియో చక్కర్లు కొడుతుంది. అలాంటప్పుడు మన దేశం గురించి వాళ్ళు చెడుగా చాలా దేశాల వాళ్ళు మన దేశం గురించి చెడుగా మాట్లాడేటువంటి ఆస్కారం అయితే ఉంటుంది కదా. మరి ఎందుకని మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మౌనంగా ఉంటున్నారో నాకు తెలియదు. మౌనాన్ని మనం అర్ధాంగీకారంగా తీసుకోవాల్సి వస్తుందని మన పెద్దలు చెప్తారు. మనం దాన్ని నేను కరెక్ట్గా దాని గురించి చెప్పలేను. కానీ ఇదైతే మన దేశం దాని మీద చర్య తీసుకోకపోవడము, మన ప్రధానమంత్రి గారు కూడా దాని మీద పరువు నష్టం దావా వేయకపోవడము, ఇవన్నీ ఆలోచించినప్పుడు దాంట్లో ఏముందో అనేది ఇంకా ఉత్సుకత అయితే కలుగుతుంది జనాలలో. దాన్ని తప్పించడం కోసమైనా మన దేశము ఇప్పటికైనా ఖచ్చితంగా మన దేశం, మన ప్రధాని గారు మౌనం వీడి ఆ బీబీసీ గాడి అంతు చూస్తే మంచిదనేది నా ఆలోచన. ఇక వాళ్ళ మీద పట్టించుకోకుండా వదిలేస్తే ఏం కాదులే అని అనుకుంటే ఇక మనం చేయడానికి కూడా ఏముంది, మనం అంతా చాలా చిన్నోళ్ళము, వాళ్ళని ప్రశ్నించే అంత శక్తి కూడా మనకు లేదు. మరి మన యువత అంతా కూడా ఏది కూడా పట్టించుకోని కాలం ఇది. అటువంటప్పుడు మనం ఎక్కువగా దాని మీద పోరాటం కూడా చేయలేము. అందుకనే ఇప్పుడు ఈ విషయంలో మనం ఇలా సైలెంట్గా ఉండడం వల్ల నా బాధ ఏంటంటే, మనం ఇలా సైలెంట్గా ఉండడం వల్ల వేరే దేశాల వాళ్ళందరూ కూడా మన ప్రధాని గురించి తక్కువగా మాట్లాడుకునేటువంటి ఆస్కారం ఉంటుందనేదే నా బాధ. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.